Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ దినం మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య ధ్యానం ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం మొదటి 2 వచనాలు. సూర్యుని కింద దురవస్థ ఒకటి నాకు కనబడెను, అది మనుషులకు బహు విశేషంగా కలుగుచున్నది. ఏమనగా దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండాను. అయినను దాన్ని అనుభవించుటకు దేవుడు వానికి శక్తిని అనుగ్రహింపడు, అన్యుడు దాన్ని అనుభవించును. ఇది వ్యర్థముగాను గొప్ప దురవస్థగాను కనబడుచున్నది. దేవుడి మాటలు మన నిఖిల్లో దీవించును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి జీవితంలో ఉన్నటువంటి తత్వాన్ని, జీవితం యొక్క విధానంలో ఉన్నటువంటి మరి విధానాల్ని బాగా అవపోసన పట్టిన వాడే సొలొమోను చాలా విషయాలు స్పష్టంగా గ్రహించి చెప్తున్నటువంటి మాటలు మనం ఈ గ్రంథంలో చూస్తాం. సొలొమోను రాసినటువంటి గ్రంథాలు మరి మనం చూస్తే సామెతలు సొలొమోను, మరి ప్రసంగి, అలాగే పరమగీతాలు సొలొమోను రాస్తూ వచ్చాడు. ప్రసంగి గ్రంథం తన వృద్ధాప్య దశలో రాసినట్లుగా మనం ఎరుగుదాం. కాబట్టి ఆయన ఎన్నో విషయాలు పరిశీలించి పరిశోధించి ఈ విషయాలన్నీ కూడా మనకు బయలుపరుస్తున్నాడు. విషయం ఏంటంటే, మరి ఒక వ్యక్తి జీవితంలో కావలసినవన్నీ కోరుకుని సమకూర్చుకుంటాడు, కావలసినవన్నీ సంపాదించుకుంటాడు, అవన్నీ పొందుకోవడానికి ప్రయాసపడతాడు, అన్నీ పొందుకుంటాడు. కానీ దాన్ని అనుభవించడానికి వీలు లేకపోతే అవన్నీ పొందుకునే ఉపయోగం ఏముంది? అవన్నీ పొందుకోవడం ద్వారా వచ్చే లాభం ఏముంది? ప్రియమైన వాళ్ళారా, ఇంత పొందుకుని కూడా, ఇంత చేసి కూడా దాన్ని అనుభవించలేనప్పుడు, మరి అది అన్యాక్రాంతమైనప్పుడు, అన్యులు దాన్ని అనుభవిస్తున్నప్పుడు దానివల్ల ప్రయోజనం ఏముంది? కాబట్టి మన జీవితంలో మనం మరి ఎందుకు కష్టపడతాము అంటే 7వ వచనంలో, ఇదే అధ్యాయంలో 7వ వచనంలో ఏం రాయబడిందంటే, మనుషుల ప్రయాసమంతయు వారి నోటికే కదా, అయినను వారి మనసు సంతృష్టి నొందరు. మనుషుల ప్రయాస అంతా వారి నోటికే కదా, అంటే తిండి కోసమే కదా, అయినను వారి మనసు సంతృప్తి నొందదు, సంతుష్టి నొందదు. మనసుకు సంతృప్తి దొరకదు, మనసుకు సంతృప్తి రాదు, మనసు సంతృప్తిగా జీవించలేదు, సంతుష్టి ఉండదు. ప్రియమైన వాళ్ళారా, ఎంత సంపాదించినా, ఎంత సుఖంగా జీవించినా, ఎంత కోట్లకు పడగలెత్తినా తృప్తిగా ఉండేవాళ్ళు ఉండరు. అందుకనే బైబిల్ గ్రంథంలో నిజంగా మన జీవితంలో ఎలా జీవించాలి, ఎలా మనం ఉండగలము అంటే, ఫిలిప్పీకి రాసిన పత్రికలో మరి పౌలు తన జీవితంలో తృప్తిని, మరి సమృద్ధిని, వీటిని గురించి మాట్లాడతాడు. 4వ అధ్యాయం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 11వ వచనంలో, నాకు కొదువ కలిగి నందున నేను ఇలాగ చెప్పటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. ఏ స్థితిలో ఉన్నా సరే సంతుష్టి కలిగి ఉండడం, ఏ స్థితిలో ఉన్నా సరే సంతృప్తిగా జీవించడం మనం నేర్చుకోవాలి. కాబట్టి అప్పుడు మన జీవితాన్ని మనం చక్కగా అనుభవించగలం, మన జీవితాన్ని మనం రుచి చూడగలం, మన జీవితాన్ని మనం అర్థం చేసుకోగలం. కాబట్టి ఎప్పుడు మనం లేని దాని కొరకు పాకులాడుతూ ఇంకేదో కావాలని పరుగులు తీస్తూ ఇంకెక్కడో వెతుక్కుంటూ వెళుతూ ఉంటే ఉన్నదాన్ని మనము గ్రహించలేకపోతున్నాం కదా. మనకు దేవుడు ఇచ్చిన దాన్ని గ్రహించలేకపోతున్నాం కదా. దేవుడిచ్చిన పరిస్థితిని, దేవుడిచ్చినటువంటి జీవితాన్ని మనం గ్రహించుకుంటూ వెళ్తే అది ఎంతో రుచికరంగా, ఈ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. లేని దానికోసం పరుగులు తీస్తున్న ప్రతిసారి, లేని దానికోసం పరుగులు తీస్తున్న ప్రతి సందర్భంలో కూడా నువ్వు చాలా కొదువ, కొరతను అనుభవిస్తావు. ఉన్నదానిలో తృప్తి పొంది ఉండడం మరి ఎంతో అవసరమైనటువంటి విషయమై ఉంది. రెండవదిగా తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో పౌలు మాట్లాడతాడు. తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో 6వ అధ్యాయంలో మరి మాట్లాడతాడు. 7-8 వచనాలు కలిసి ఉన్నాయి. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. కాబట్టి ఈ లోకంలో మనం ఏం తీసుకురాలేదు, ఈ లోకంలో ఏం తీసుకెళ్ళాం. మరి ఈ లోకంలో జీవించే జీవితంలో ఏం చేద్దాం అంటే అన్న వస్త్రములు కలవారమై ఉండి తృప్తి పొందుదాం. మనకు కలిగి తినడానికి కట్టుకోవడానికి వస్త్రం ఉంటే దాంతో తృప్తి పొందుదాం. ఆ జీవితాన్ని ఎంతో ఆనందంగా మనం మరి గడపచ్చు, మన జీవితాన్ని ఆనందదాయకంగా మార్చుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలు మనం ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకువెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు మనం సంపాదించుకున్నవంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఉన్నప్పుడు ఇలా జీవించాలి అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఇంకా పౌలు ఈ విషయం గురించి మాట్లాడుతూ హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో 5వ వచనంలో ఈ విషయం చెప్తారు. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయునని ఆయనే చెప్పిన కదా. కాబట్టి ధనాపేక్ష లేని వారమై మనం జీవించాలి. ధనాపేక్ష కలిగి ఉన్నప్పుడు ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. కాబట్టి ధనాపేక్ష, ధనం ఉంటే ఇంకేదో పొందుకుంటాం, ఇంకేదో ఎంత ధనం సంపాదించినా అంతటిని విడిచిపెట్టి పోవాల్సిందే కదా. మనం పోగొట్టుకునే దాని కొరకు ఎందుకు ప్రయాసపడదాం? మనం సంపాదించే దాని కొరకు ప్రయాసపడదాం. మనం సంపాదించుకోబోయేది నిత్యరాజ్యం, మనం సంపాదించుకోబోయేది దేవుని సన్నిధి, మనం సంపాదించుకోబోయేది పరలోక రాజ్యం. అక్కడ కావలసిన వాటిని సమకూర్చుకుందాం, అక్కడ మనం కావలసిన వాటిని సమకూర్చుకుందాం. అప్పుడు ఇక్కడ మనం ఎలా జీవించాలో మనకు బాగా అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రసంగ గ్రంథం 6వ అధ్యాయంలో మరి సొలొమోను చెప్తున్న మాట, ఎంత కష్టంగా ఉన్నా, ఎంత సంపాదించుకున్నా, ఎంత మరి ధన సమృద్ధి చేసుకున్నా సరే వాడు దాన్ని అనుభవించలేనప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటి అని మరి మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, మరి మనము కష్టపడేదంతా కూడా నోటి కొరకే కదా. తినడానికి కోసం కోట్లు సంపాదించుకుని కోట్లు తినగలడా? మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ మన జీవితాన్ని మనం ఆనందదాయకంగా మార్చుకుందాం. మనకున్న జీవితాన్ని ఆనందంగా గడపడం నేర్చుకుందాం. ఉన్న దానితో మనం తృప్తి పొంది మనం జీవిస్తూ ఉంటే మనం ఎంతో ఆనందంగా బ్రతకగలుగుతాం, సంతోషంగా బ్రతకగలుగుతాం. మన మనసుకు సంతుష్టి దొరుకుతుంది. లేని దాని కొరకు వెతుకుతూ ఉంటే ఎప్పటికీ నీ హృదయం తృప్తి పొందదు, నీ జీవితం ఇంకా నష్టంలోకి ముందు కొనసాగుతుంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో మరి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్న వారమై మనకు దేవుడిచ్చిన గతిని, స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ సంతోషంగా గడపడం, ఆనందంగా మన జీవితాన్ని వెళ్ళబుచ్చడం మనం నేర్చుకుందాం. దేవుని ఆత్మ మనకు అందులో సహాయం చేయనుగాక. ప్రార్థన. మహాకృపగల తండ్రి, ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడుతూ వచ్చిన మాటలకై నీకు వందనాలు. మా జీవితాన్ని ఆనందదాయకంగా మార్చుకోవడం మాకు నేర్పించండి. వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జీవించడానికి కావాల్సిన కృప అనుగ్రహించండి. నీ నామమును మహింపరచుకోండి. దయగల తండ్రి, పరిచయం నీ గట్టి ఫలం చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయండి. ఎవరు అనారోగ్యంగా ఉన్నారో వారందరికీ ఆరోగ్యం దయచేసి స్వస్థపరుస్తారని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకమైన అవసరతలు కలిగిన వారు మా ప్రభు తండ్రి, వారి అవసరతలు తీర్చబడి నీ నామమును మహిమకరంగా జీవించడానికి కావాల్సిన కృప అనుగ్రహిస్తారండి. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగించుకుంటూ మా ప్రార్థన అంగీకరించమని మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శ్లాఘనీయమైన సార్వభౌమ అధికారం కలిగిన నామంలో అడిగివేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, మీరు ఎక్కువగా ఇంకా ప్రార్థన సహవాసం, ప్రార్థన సహాయం కోరుకున్నట్లయితే మరి కింద స్క్రోలింగ్లో మీకు నెంబర్ కనిపిస్తుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా నాతో మాట్లాడచ్చు. మీరు మీ అవసరతలు అక్కరతలు కొరకై తెలియజేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైనగాక. Praise Lord.